హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. Last వ్లాగ్లో అయితే మెంతులు వేసాను అని చెప్పాను కదండి. ఇంకా ఇవి అయితే ఇలా చిన్న చిన్నగా మొలకలు వచ్చాయన్నమాట. ఒక ఫోర్ డేస్ తర్వాత అయితే బాగా వచ్చాయి. ఇంకా వీటిపైన మట్టి ఎక్కువగా వేయడం వల్ల అవి బయటికి రావడానికి, కొంచెం మొలకలు రావడానికి చాలా టైం పట్టిందనమాట. కొంచెం మట్టి తక్కువగా వేస్తే బాగుండేదేమో కానీ నేను పచ్చి మట్టి చాలా ఎక్కువగా వేశాను. అందుకే అవి పాపం బాగా బయటికి రావడానికి కష్టపడ్డాయి. అవి బయటికి వచ్చినప్పుడు మాత్రం వాటిపైన ఫుల్గా మట్టి ఉంది. ఇంకా అది ఎప్పుడు పోతుందిలే అని చెప్పేసి నేనే డైలీ వాటర్ వేసేటప్పుడు దాన్ని క్లియర్ చేసేసాను అనమాట. ఇంకా ఇలా అయితే వచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించింది. మెంతులు ఒక్కటి చాలా ఈజీగా వస్తాయండి. అంటే ధనియాలు కూడా వేశాను, అవి అయితే ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. కానీ మెంతులు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. ఇది అయితే ఫుల్ డే వ్లాగ్ అండి. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి వెనస్డే రోజు తీశాను. మా సార్కి ఆపరేషన్ అయ్యి వన్ మంత్ అలా అవుతుంది. హాస్పిటల్లో ఉన్నప్పుడు మా మామయ్య వచ్చారు, కానీ ఇంకా మళ్ళీ చూడడానికి చూడలేదనమాట మా సార్ని. ఇంకా మా సార్ని చూడడానికి అని చెప్పేసి ఈరోజు మా మామయ్య వస్తున్నారు. ఈరోజు టిఫిన్ అయితే సింపుల్గా ఇలా సేమియా ఉప్మా చేశాను. మా పిల్లలకి ఏంటంటే ఇలా సేమియా ఉప్మా చేసేసి దీన్నే నూడిల్స్ అంటే మా చిన్నమ్మాయి కొంచెం ఇదే నూడిల్స్ అని అనుకుంటుందన్నమాట. అబ్బాయి ఇదేదో బాగుంది కదా, టిఫిన్ ఏం చేయాలని అడిగితే చాలు నూడిల్స్ నూడిల్స్ అంటున్నారనమాట ఇద్దరు కూడా. అందుకని చెప్పేసి ఇలా సేమియా ఉప్మా చేసేసి ఇదే నూడిల్స్ అని చెప్పేస్తున్నాను. పాపం నమ్మేశారనమాట. టిఫిన్ చేసేసిన తర్వాత మార్కెట్కి వెళ్ళి మా సార్ వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మేమైతే ఏ చిన్న వస్తువు తేవడానికైనా కానీ సపరివారి సమేతంగా వెళ్తాం, నలుగురం వెళ్తాము. కానీ ఇప్పుడు ఆపరేషన్ అయింది కదా, ఇంకా మా సార్ డ్రైవింగ్ చేయలేను అన్నారనమాట. అందుకని చెప్పేసి మా సార్ ఒక్కరే వెళ్ళి తీసుకొచ్చేసారు. వెజిటేబుల్స్ అయితే వన్ వీక్కి సరిపడా ఒకేసారి తీసుకొస్తాం మేము. ఈసారి రేట్లు కొంచెం ఎక్కువగా ఉన్నాయంట, ఇంకా అందుకే అన్నీ కొంచెం తక్కువగా తీసుకొచ్చారనమాట. క్యారెట్ అయినా టమాటా అయినా కేజీ సెవెంటీ రూపీస్ అంట. అంతకుముందుకైతే టమాటా కొంచెం తక్కువ రేటు ఉండింది, కానీ ఇప్పుడు కొంచెం రేట్ ఎక్కువైపోయింది. ఇంకా ఆనియన్స్ కూడా అంతే, కేజీ ఫిఫ్టీ రూపీస్. కీరా అయితే ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా నేనైతే కేజీ తీసుకొచ్చేదాన్ని, కానీ మా సార్ హాఫ్ కేజీ అంటే రెండే వచ్చాయి హాఫ్ కేజీకి. ఇంకా వాటితో పాటుగా బనానా తీసుకొచ్చారు. ఇవి సరిగా చూడకుండా తీసుకొచ్చారు, అది సరిగ్గా లేవు రెండు పండ్లు అయితే. ఇవి వచ్చేసి నేరేడు పళ్ళు. షుగర్ ఉన్న వాళ్ళకి బాగుంటాయి, అంటే హెల్త్కి మంచిది అంటారు కదా ఈ నేరేడు పళ్ళు. ఈరోజు మా మామయ్య వస్తున్నారు అని చెప్పాను కదండి, ఇంకా మా అత్తమ్మకి పంపించేద్దామని చెప్పేసి మా సార్ అయితే తీసుకొచ్చారనమాట ఒక హాఫ్ కేజీ. ఇవి కూడా అంతే టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట. ఇవి అయితే హాఫ్ కేజీ. ఇవి అయితే మర్చిపోతానని చెప్పేసి ఫస్ట్ మా మామయ్య రాగానే బ్యాగులో పెట్టేశామన్నమాట. వెళ్ళేటప్పుడు మళ్ళీ గుర్తుకుండదు, మర్చిపోతాం అందుకని చెప్పేసి. ఇవి అయితే నాటువి, ఇంకా ఇందులో హైబ్రిడ్ కూడా ఉన్నాయి. హైబ్రిడ్ అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట.
ఇప్పుడైతే వంట చేసేయాలి. ఫస్ట్ ఈ టమాటాలు ఇంకా ఈ ఆలు ఉన్నాయి కదా, ఈ రెండు మాత్రమే ఇలా బుట్టలలో వేసేసి సైడ్కి పెట్టేశాను. మిగతావన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి, బాక్సులలో పెట్టేసి. ఇంకా అందుకే ఫస్ట్ అయితే వీటిని సదిరేస్తున్నాను. వంట చేస్తూ మిగతా వెజిటేబుల్స్ అయితే అన్నీ కూడా సదిరేస్తాను. మా మామయ్య ఊరు నుండి వచ్చేటప్పుడు కొన్ని అయితే తీసుకొచ్చారు, మురుకులు ఇంకా నాటుకోడి అలా అయితే తీసుకొచ్చారనమాట. వాటితో పాటుగా రెండు పెద్ద గిన్నెలు తీసుకొచ్చారు. మొన్న ఆపరేషన్ అయినప్పుడు చూడడానికి చుట్టాలు వస్తే ఇంకా డబల్ డబల్ వండడం అయ్యిందనమాట. ఓన్లీ మా ఫోర్ మెంబర్స్కి సరిపడా మాత్రమే గిన్నె ఉంది, పెద్దది లేదు. ఇంకా అందుకని చెప్పేసి మా అత్తమ్మకి ఏం చెప్పలేదు, కానీ ఇంకా మా అత్తమ్మనే తీసుకున్నారనమాట. ఇలా అయితే రెండు పెద్ద గిన్నెలు తీసుకున్నారు. ఒకటేమో టూ కేజెస్, ఇంకొకటేమో త్రీ కేజెస్ అలా పడుతుంది. గిన్నె బాగానే ఉంది కానీ అడుగు ఉంటుంది కదా, అది మాత్రం చాలా పల్చగా ఉంది, కొంచెం త్వరగా మాడిపోతాయి అన్నమాట. ఇంకా ఇలా అయితే ఉన్నాయి. ఇలా కొన్ని మురుకులు కూడా చేసి పంపించారు. ఇది నా వస్త్రాయుధం, వస్త్రాయుధమా వస్త్రాయుధం కాదు ఆయుధం, గ్లౌజులు అనమాట. ఊర్లో అయితే ఫిఫ్టీ, ఇక్కడైతే హండ్రెడ్. ఇంకా మా మామయ్య ఎలాగో వస్తున్నారు కదా అని చెప్పేసి తీసుకురమ్మన్నాం అనమాట. ఇంకా ఇవి అయితే వడియాలు, ఇది వచ్చేసి నాటుకోడి. ఇంకా మార్నింగ్ టైంలో కొంచెం త్వరగానే వచ్చేసారు మా మామయ్య, టెన్ ఓ క్లాక్ వరకు అలా వచ్చేసారనమాట. ఇంకా మార్నింగే కట్ చేయడం కొంచెం కష్టం అని చెప్పేసి నైటే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా నెక్స్ట్ డే అయితే తీసుకొచ్చేసారనమాట. చికెన్ కర్రీలోకి అని చెప్పేసి ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఈ ఆనియన్ పైన నేను చాలా వరకైతే పొట్టు మొత్తం తీసేస్తాను అనమాట. బ్లాక్ కలర్ ఉంటుంది కదా అది ఫంగస్, ఇంకా అదంతా చాలా వరకు లేయర్ తీసేస్తానమాట. అవి ఎంత కాస్ట్ అని ఉండని, వాడేది ఒక మూడు వాడేది ఉంటే రెండైనా వాడతామేమో కానీ ఇంకా దాన్ని మాత్రం ఖచ్చితంగా తీసేస్తాను. ఇంకా ఈ కర్రీలోకి కొంచెం ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి అలా ఒక మూడు ఆనియన్స్ అయితే కట్ చేసేసి కర్రీ అయితే సింపుల్గా నేను ఎప్పుడు ఎలా చేస్తానో ఇంకా అలా చేసేస్తున్నాను. ఒక గిన్నె అయితే పెట్టేశాను. నేను ఒక ఇండస్ వ్యాలీ నుండి కేజీ పట్టే అంటే కేజీ వరకు పట్టేది ఒక గిన్నె తీసుకున్నాను కదండి. ఇంకా దాంట్లో అయితే కరెక్ట్గా కేజీ చికెన్ పట్టట్లేదనమాట. అంటే వెజిటేబుల్స్ అదంతా కేజీ వండం కాబట్టి పడుతుంది, కానీ ఇంకా కిచెన్ చికెన్ మాత్రం కేజీ వండితే అందులో అస్సలు పట్టట్లేదు. అందుకని చెప్పేసి ఈ గిన్నె పెట్టేశాను. ఇంకా అలా అయితే ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసేసి ఆనియన్స్ వేసేసి అవి కొంచెం ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోవాలి. అలా ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అలా ఫ్రై చేయాలన్నమాట. ఆ తర్వాత చికెన్ వేసేయాలి. ఈ వీడియో సాటర్డే రోజు పెడదామని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇచ్చాను, కానీ అస్సలు వాయిస్ ఓవర్ రాలేదనమాట. వాయిస్ ఓవర్ మొత్తం ఇచ్చిన తర్వాత బాగాలేదని చెప్పేసి మళ్ళీ కట్ చేసి ఇప్పుడు ఇస్తున్నాను. ఇంకా ఇప్పుడు కూడా కరెక్ట్గా రావట్లేదు, మిడిల్లో అలా వర్డ్స్ అన్నీ కూడా ఎటెటో పోతున్నాయి. కానీ ఇప్పుడు మాత్రం ఇంకా ఇలానే పెట్టేస్తాను. Daily next day next day అనుకుంటే డేస్ వెళ్తున్నాయి, కానీ వీడియోస్ అయితే ముందుకు వెళ్ళట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా ఇలానే పెట్టేస్తున్నాను వీడియో అయితే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం అలా ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ వేసేయాలి. ఇంకా కొంచెం ఉప్పు కూడా వేసేసాను అనమాట. ఉప్పు వేస్తే ఏంటంటే మనం వాటర్ వేయకున్నా కానీ మనం వేసిన ఉప్పు వల్ల చికెన్లో కొంచెం వాటర్ వచ్చేసి అది మాడిపోకుండా బాగా ఉడుకుతుంది. ఇంకా ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే ఉడికితే టేస్ట్ బాగుంటుంది అనమాట. వాటర్ వేయకుండా ఇంకా ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉడికితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అలా వేసేసి దీన్ని అయితే ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. చికెన్ అయితే దాని పాటికి అది ఉడుకుతూ ఉంటుంది. ఇంకా నేనైతే వెజిటేబుల్స్ సదిరేయడం ఇంకా అలా కొన్ని కొన్ని పనులన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా చేసేస్తాను. ఇవి అయితే స్ప్రౌట్స్. ఇంకా నేనైతే ఎక్కువగా ఇలా పెసర్లతోనే చేస్తాను. అంటే పెసర్లు టేస్ట్ బాగుంటాయి, ఇంకా అలాగే ఈజీగా వస్తాయి అన్నమాట. శనగలు అనుకోండి కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది. బొబ్బర్లు కూడా కొంచెం ఈజీగానే వస్తాయి, అంటే వీటికన్నా కొంచెం లేటుగా వస్తాయి, కానీ శనగలే చాలా లేట్ వస్తాయి అన్నమాట. ఇంకా అందుకే ఇవే ఎక్కువగా చేస్తాను. వీటితో అయితే ఇంకా సలాడ్ చేస్తాను. అలాగే ఊరికనే పచ్చివి తినేయడం, లేదంటే రాగి జావలో వేసుకొని అలా తినేయడం అనమాట. ఇంకా హెల్త్కి చాలా మంచివి. కాకపోతే మార్నింగ్ టైంలో కాకుండా, అంటే ఎంటీ స్టమక్లో ఓన్లీ ఇవే తినడం కాకుండా ఏదైనా కాంబినేషన్గా తీసుకుంటే మనకు గ్యాస్ ప్రాబ్లం అలా ఏం కాకుండా బాగుంటుందన్నమాట. వాటర్ ఏం వేయకుండా ఆయిల్లోనే చికెన్ బాగా ఉడకాలి. చూసారా, మనం వేసిన ఆయిల్ పైకి వచ్చేంత వరకు అలా బాగా ఉడకాలన్నమాట. ఆ తర్వాత మన టేస్ట్ తగ్గట్టుగా కారం వేసేసి మంచిగా కలిపేసి, ఇది కూడా కొంచెం బాగా ఉడికిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసేయాలి. ఆ చికెన్కి తగ్గట్టుగా మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసేసి చికెన్ బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసేయాలి. ఈ మధ్యలో మా సార్ని అయితే నేను చాలా సతాయిస్తున్నాను.
హెల్త్ జాగ్రత్త చూసుకో, రోజు లేచి walking చెయ్యి, ఓకేనా?
ఇందాకేమో డైలాగ్ కొట్టినావు మరి,
ఆ డైలాగ్ ఒకటేసారి కొడితే మళ్ళీ కొట్టను కానీ రో ఎర్లీ మార్నింగ్ లే, సెవెన్ సెవెన్ థర్టీ వరకు పడుకోకు, మంచిగా walking చెయ్యి, హెల్త్ బాగుంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, ఓకేనా?
కొట్టు. ఫుడ్
ఫుడ్ ఏం తిన్నా సరే హెల్త్ మంచిగా చూసుకోవాలి, ఎక్సర్సైజ్ చేయి. నాకే ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసేట్టు అనిపిస్తుంది.
చికెన్ కర్రీ అయితే అవుతుంది. ఇంకా ఇప్పుడైతే ఇల్లు డీప్ క్లీన్ చేసేస్తున్నాను. స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు ఇల్లు డీప్ క్లీన్ చేస్తే కొంచెం బాగుంటుంది ప్రశాంతంగా. అలా మళ్ళీ కొద్ది రోజుల వరకు ఇంకా డీప్ క్లీన్ చేసే పని ఉండదన్నమాట. ఇవన్నీ కూడా తోమేశాను, వీటిలోకి అన్నీ కూడా ఫిల్ చేసేసేయాలి. ఇంకా మనం మొన్న కొన్ని తీసుకున్నాం కదా ఆన్లైన్లో, గ్లాస్ జార్స్ అవన్నీ కూడా అవన్నీ తోమేసి వాటిని కూడా ఫిల్ చేసేయాలన్నమాట. చాలా పని ఉంది. ఈ కబోర్డ్స్ అన్నీ కూడా దులిపేసి ఇంకా మళ్ళీ పేపర్లన్నీ చేంజ్ చేసేసాను. వీటన్నింటినీ సదిరేసేయాలన్నమాట. ఇందాక మా సార్ అంటున్నారు కదా, సెవెన్ సెవెన్ థర్టీ వరకు పడుకోవద్దు, మార్నింగ్ లేచి ఎక్సర్సైజ్ అయ్యి హెల్త్ బాగుంటుంది, హెల్త్ బాగుండాలి అని. ఇంకా మొన్న ఒక రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది, అందుకని చెప్పేసి మా సార్ కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్తున్నారనమాట. అంతకుముందుకు హాలిడేస్ అని చెప్పేసి నేను సెవెన్ వరకు డైలీ పడుకున్నాను. ఇంక ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినా కానీ ఇంకా ఒక వన్ మంత్ వరకు టూ మంత్స్ అలా వన్ మంత్ అలా అలవాటు అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఫైవ్ థర్టీకి లేవాలంటే కొంచెం ఇబ్బందిగా బద్ధకంగా ఉంటుంది. ఇంకా walking కూడా ఏం చేయట్లేదు అనమాట. టూ మంత్స్ అయినట్టుంది walking ఏం చేయకుండా. అందుకే మా సార్ అంటున్నారు అనమాట, కొంచెం యాక్టివ్గా ఉండు, హెల్త్ బాగుంటేనే పిల్లల్ని అయినా ఎవరినైనా కానీ చూసుకోగలం, హెల్త్ బాగుండాలి అని అలా చెప్తున్నారనమాట. ఇలా అయితే సదిరేసాను. మీరు మీకు సింపుల్గా ఇలా చూపించేసాను కానీ చాలా టైం పట్టిందండి. మా ఇద్దరు అమ్మాయిలతోనే ఇంకా చాలా టైం ఎక్కువైపోయిందనమాట. మా చిన్నమ్మాయి అయితే అన్ని డబ్బాలు ఎత్తుకెళ్ళడం, పల్లీలది కవర్ ఉంటుంది కదా అది ఎత్తుకెళ్ళడం అన్నీ అలా తీసుకెళ్తుంటుందన్నమాట. ఇంకా ఆమె చుట్టూ పరిగెడుతూ సదిరేసాను అనమాట. అలా అయితే ఇంకా డీప్ క్లీన్ చేసేది ఇంకా చాలా ఉంది, నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే నెక్స్ట్ డేకి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మధ్యలో మా అమ్మాయిలకు ఇడ్లీలు అంటే బోర్ కొట్టేసింది. ఇంకా జొన్న ఇడ్లీలు తినేవాళ్ళు కానీ ఇప్పుడైతే తినట్లేదు అనమాట సరిగ్గా. అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ రెండింటి కాంబినేషన్లో చేస్తున్నాను. ఒకటి వచ్చేసి జొన్న రవ్వ, ఇది వచ్చేసి మామూలుగా ఇడ్లీ వేస్తాం కదా తెల్లది బియ్యంది, ఆ రవ్వ అనమాట. ఈ జొన్న రవ్వ అయితే రెండు గ్లాసులు వేసాను. ఈ రెండు గ్లాసులకి ఒక గ్లాస్ ఏమో మామూలుగా ఇడ్లీ రవ్వ ఉంటుందిగా వైట్ది, ఆ ఇడ్లీ రవ్వ వేసాను అనమాట. వీటికి ఒక గ్లాసు మినపప్పు నానబెట్టేసి దాన్ని మిక్సీ పట్టేసి వేసాను. వేసేసి దీన్ని నైట్ ఇలా కలిపేసి నైట్ అంతా నానబెట్టేసి నెక్స్ట్ డే ఇంకా కొంచెం బేకింగ్ సోడా వేసేసి ఉప్పు వేసేసి ఇడ్లీలు వేసేయడమే. అంత తెలియదు అనమాట, జొన్న జొన్నల ఫ్లేవర్ అంతగా తెలీదు, కొంచెం తినొచ్చు అనమాట. ఇంకా మా అమ్మాయిలకు మళ్ళీ అలవాటు అయ్యేంత వరకు మళ్ళీ ఇలా చేస్తున్నాను.
ఈరోజు వ్లాగ్ అయితే సింపుల్గా ఇలా తీసానండి. ఇంకా అందరూ కూడా హెల్త్ జాగ్రత్త అండి. ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదా, ఇంకా బయట పానీపూరి కానీ అలా తినకపోవడమే బెటరు. ఎందుకంటే ఈ వాటర్ వల్లనే అన్ని జ్వరాలు అలా వస్తుంటాయి, ఈగల వల్ల అలా వాటర్ వల్ల. ఎంత హెల్తీగా అలాగే ఎంత వేడివేడిగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే అంత బెటర్. సో ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఒక మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం.